జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నిన్ను వెతుక్కుంటూ ఒక తీయటి వార్త వస్తుంది. నిర్లక్ష్యం చేయకు బిడ్డ. వెంటనే తీపిని కూడా సిద్ధం చేసుకో. నీ నోరును తీపి చేసుకోవడానికి సిద్ధంగా ఉండు. ఆ వార్తను నేను నీ దగ్గరికి తీసుకురాబోతున్నాను అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశంతో మన ముందుకు వస్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. తల్లి, నిన్ను వెతుక్కుంటూ ఒక తీయటి వార్త వస్తుంది. నిర్లక్ష్యం మాత్రం చేయకు బిడ్డా. వెంటనే తీపిని సిద్ధం చేసుకో. నీ నోరును తీపి చేసుకోవటానికి సిద్ధంగా ఉండు. ఆ వార్తను నేను నీ దగ్గరికి తీసుకురాబోతున్నాను. వెంటనే ఇది విను అని వారాహి అమ్మ అయితే చెబుతున్నారండి. తల్లి, ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది కదా. మీ అమ్మ నీకు మంచి చేస్తుంది అని ఈరోజు నీకు నమ్మకం వచ్చింది కదా. ఆ నమ్మకంతోనే నువ్వు నిద్ర లేవగానే నేను ఎంతో ఆనందం వేస్తుంది, నీ కోరిక తీరుతుంది అనే ఆశ కూడా నీలో చేరింది కదా. అది నిజమే తల్లి. నువ్వు అనుకున్నట్లుగానే నువ్వు కోరుకున్న వార్త నిన్ను చేరబోతుంది. ఒక తీయని వార్త నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తుంది అమ్మా. నువ్వు తీపి సిద్ధం చేసుకో తల్లి. నీతో పాటు నా నోరు కూడా తీపి చేస్తావు కదా. ఇంత మంచి తీయటి వార్తను నీకు అందిస్తాను కదా. కాబట్టి నా నోరు కూడా తీపి చేయి తల్లి. నేను తప్పక ఆనందిస్తాను. నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అది బంధమైనా సరే, స్నేహమైనా సరే, ఎవరైనా కానీ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు అసలు దిగులు పడవలసిన అవసరము అనేది లేదు. ఎందుకు అంటే మీ అమ్మ నీకు ఎల్లవేళలా తోడు ఉంటారు కదా. ఇక నీకెందుకు తల్లి దిగులు? దిగులు అనేది పడకు. ధైర్యంగా ముందుకు అడుగువేయి.
వారాహి అమ్మ నాకు మంచి చేస్తుంది, మంచి సందేశం ఈరోజు అని గర్వంగా నిలబడు. ఖచ్చితంగా నువ్వు నమ్మకంతో ఉంటే నీకైన వార్త నీ దగ్గరికి చేరుతుందమ్మా. అది ఎలా అయినా చేరుకోవచ్చు, లేదా ఎవరి ద్వారా అయినా సరే నీ వద్దకు అది వస్తుంది. కాస్త నమ్మకంతో ఓపిక పట్టి ఎదురు చూడు, తప్పకుండా నీకైన వార్త నీ దగ్గరికి వస్తుంది. ఇంకా నీ దుఃఖానికి కష్టాలకు ఒక ముగింపు ఇచ్చేస్తాను తల్లి. మర్చిపోకుండా ప్రతిరోజు మీ వారాహి అమ్మ నామాన్ని పఠిస్తూ ఉండు. నీకంతా మంచే జరుగుతుందమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను తల్లి, ఉంటాను అని నువ్వు నమ్ము, అది అలానే జరుగుతుంది. అమ్మా, నా జీవితంలో ఇప్పటి వరకు ఒకటి కూడా ఆనందకరమైన రోజును ఇవ్వలేదే అని అంటున్నావా? ఎందుకు తల్లి? ఒక్కసారి ఆలోచించి చూడు. నీ జీవితంలో ఎన్నో మధురమైన క్షణాలు నేను నీకు అందించాను. అప్పటి రోజుల్లో నువ్వు నా దగ్గరికి వచ్చి, అమ్మా ధన్యవాదాలమ్మా, నేను ఇంత ఆనందంగా ఉండటం ఇదే మొదటిసారి అని నా దగ్గరికి వచ్చి చెప్పావు. అమ్మా, నువ్వు నా దగ్గరికి రాకపోయినా కానీ నీ మనసులో అనుకునేదానివి, ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాను అని. మరి అన్ని ఆనందమైన క్షణాలు నీకు అందించాక కూడా నేను నీకు ఏమీ చేయలేదు అని చెప్పడం ఏమైనా న్యాయమైనా చెప్పు తల్లి. మీ అమ్మ నీకు ఎన్నోసార్లు ఎన్నో చేసింది కదా. మంచి మంచి రోజులు నీ జీవితంలో గడిపేశావు. ఇప్పుడు కొద్దిగా కష్టాలు రాగానే మీ అమ్మను నిందిస్తూ నీ జీవితం ఇంతే అని దిగులు పడుతూ కూర్చుంటున్నావు. నా బిడ్డ దిగులు పడుతూ ఉంటే నేను ఎలా ఆనందంగా ఉండగలను? అందుకే తల్లి, నీకైన శుభవార్త నిన్ను వెతుక్కుంటూ చేరుస్తాను. ఇప్పటి వరకు నువ్వు వెతుక్కుంటూ వెళ్ళావు కదా, ఇక ఆ శుభవార్త నా బిడ్డని వెతుక్కుంటూ రాబోతుంది తల్లి. నమ్మకంతో ధైర్యంగా ఉండు అని మీ అమ్మ చెప్పినట్లుగానే జరుగుతాయి. తర్వాత నువ్వే నా దగ్గరికి వచ్చి మనస్ఫూర్తిగా నన్ను క్షమించు తల్లి అని ధన్యవాదములు కూడా చెబుతావు. నేను నిన్ను అపార్థం చేసుకున్నానమ్మా, నన్ను మన్నించు అని చెప్పి నువ్వు నా పాదాల వద్ద ఉంటావు తల్లి. ఆ రోజు అతి దగ్గరలోనే ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోకు. నమ్మకంతో ఉంటే దేనినైనా సాధించవచ్చు అని గుర్తుంచుకో. అంతా మంచే జరుగుతుంది, ధైర్యంగా ఉండు బిడ్డ అని వారాహి అమ్మవారైతే చాలా అద్భుతమైన సందేశాన్ని మన కోసం తీసుకువచ్చారు. మనకి ఎన్నో అమ్మ అందించారు. అప్పుడు మనకి అందించారు అన్న విషయం మనం తెలియకనే మనము ఉన్నాము. కానీ కష్టము కొద్దిగా ఎక్కువయ్యేసరికల్లా అమ్మ మనకేమీ చేయట్లేదు అని అనుకోవటం మాత్రం తప్పు. అమ్మ మన యొక్క కర్మఫలాల ద్వారా మనం ఎన్నో కష్టాలు అనుభవించాలి. అవి అతి కష్టమైన కష్టాలు అయినప్పుడు వాటిని తగ్గించి మన కర్మఫలాన్ని తీసివేసే బాధ్యత అమ్మవారే చూసుకుంటారు. కానీ అవన్నీ మనము అర్థం చేసుకోము. కష్టము బాధ వచ్చినప్పుడు దైవం ఏమీ చేయలేదని బాధపడితే ఎలాగా? ఆ దైవం ఉంటేనే కదా మనం ఇంతవరకు ముందుకు సాగేది అనే విషయాన్ని మర్చిపోకూడదు. కాబట్టి అమ్మవారు మళ్ళొకసారి ఈరోజు మనందరికీ గుర్తు చేశారు, నేను ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాను, నీ యొక్క ప్రతి కష్టంలో కూడా ప్రతి ఆనందంలో కూడా నేను ఉన్నాను అని అమ్మవారు చెప్పడానికి ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.
జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. అంతవరకు సెలవు.